హలో అండి, నిన్న వచ్చేసి జాగారం చేయడానికి అయితే అరటి పళ్ళు, ఖర్జూరాలు, పుచ్చకాయలు తెచ్చుకున్నారు కదా. పుచ్చకాయలు తినేశారు. ఇక నీవైతే మిగిలి ఉన్నాయి. ఒకటి ప్యాకెట్ అయితే తినేసేసారు, ఒక బాక్సు. ఇంకో బాక్స్ అయితే అట్లానే ఉండే. ఇప్పుడు మా చిన్న వచ్చేసి బనానా మిల్క్ షేకా, బనానా మిల్క్ షేక్ చేసిద్దంట మా చిన్ని. సరే చెయ్యమ్మా చెయ్యి, అయితే మిగిలిన ఇక ఇట్లానే చేసుకుని తాగుతాం అనింది. సరే చేయమని చెప్పిన. ఇంక వాళ్ళ ఇష్టం కదా, వాళ్ళ ఇష్టం వచ్చింది చేసుకోవాలి. మళ్ళీ ఆపితే అట్లాగా మనసు అంతా దాని పీకుతూ ఉంటుంది పిల్లలకి. ఏమేమి అవసరమ్మా దానికి? బనానా, అదేలే ఏం మిగులుంటే వేసేస్తావు. బనానా, ఇదిగోండి ఇదేంది ఇది ఖర్జూరం, ఇది వచ్చేసి షుగర్. మళ్ళీ దాంట్లోకి వచ్చేసి పాలు పోస్తావా? ఈడేంది మా సాయి చూడండి ఎంతలా ఉన్నది చూడు. హాయ్ చెప్పురా.
హాయ్.
తుమ్మడం కూడా అరిచినట్టే ఉంది. మామయ్య నువ్వు హాయ్ చెప్పు. పాలు, పంచదార, బనానా, ఖర్జూరం. చూద్దాం మా అమ్మాయి ప్రయోగం. మిగిలిన అన్నీ మాకు మిల్క్ షేక్ చేస్తుంది, ప్రయోగం చేస్తుంది. ఇది ఎట్లుంటుందో చూద్దాం.
కొడతా.
4 అరటిపళ్ళు ఉంటే 4 వేసేసింది.
బాలే కొద్దిగా అది.
నాన్న నీకు కొన్ని తీసుకుంటావా ఖర్జూరం?
ఆ, ఉమ్.
ఒకటో రెండో ఉంచి మిగతా అన్నీ.
ఆ, మూడు పెట్టు.
ఏందయ్యా?
ఒకటో రెండో ఉంచి అని.
మూడు.
ఏమి దాంట్లో నాకంత తింటా అవసరం ఏంటి?
విత్తనాలు తీసేయి, విత్తనాలు తీసేయి.
విత్తనాలు తీయాలి.
నాకు లేకుండా అసలు స్టైల్.
అది తాగు నువ్వు విత్తనాలు దిగింది.
చాకుతో గోయమా, చేతితో ఈజీగా వస్తున్నాయా? బనానా, ఖర్జూరం, మిల్క్ షేక్. ఇత్తనాలన్నీ తీసి నోట్లో పెట్టుకుంటున్నావు ఎందుకే?
అయ్యి స్వీట్ ఉంటాయి.
స్వీట్ కూడా అయ్యి. అయిపోయిందా? మిగతా సాయంకి ఇచ్చినావా?
పంచదార వేస్తావా? నేను తీస్తా, నేను తీస్తా.
అయ్యో,
ఏయ్
చేయండి.
ఇట్లే. సరిపోద్దిలే, చాలులే. ఇంకా ఖర్జూరం వేసినాం కదా, స్వీట్ బాగానే ఉంటుందిలే. చాలు, మూత పెట్టేస్తే. ఏం చేస్తున్నావు?
మిక్సీ తిప్పుతున్నా.
నీ చెయ్యి మిక్సీయా? ఎట్లా తిరిగిత్తురా? ఎప్పుడుకే ఒక సంవత్సరం పట్టిద్దాము.
చేస్తాను.
పోయావా?
ముందు దాన్ని తిప్పి ఆమె. అబ్బా సౌండ్ జుయ్యి అంటుంది. అయిందా?
పాలు వడబెట్టాలి.
ఇది మెత్తగా మెదిపేసినవా? మళ్ళీ ఆవును పాలు పోసి చిందిత్తేమో, కొద్దిగా పోయి కొద్దిగా పోసి తిప్పేసి ఇంకా పాలు కలిపేసుకోవచ్చా? ఓ వేడి వేడికి పెట్టినా,
ఏ వేడిగా ఏం లేవు. వేడిగున్నాయా?
ఇటు తీసుకురా కొంచెం.
తీయచ్చు కదా ఇది.
చూడండి మా ప్రయోగాలు. ఏంది అమ్మ కూతురు ఇద్దరం తెలివి కల్లోలమే.
ఇది మరి బాగా చిరిగిపోయింది.
ఇప్పుడే హలో అండి, welcome to Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేను ఇందా చూపించినా కదా, మా అమ్మ వచ్చేసి నిన్నటి జాగరణ చేయడానికి నిన్న ఫ్రూట్స్ అన్ని తెచ్చుకున్నారు, అన్నీ మిగిలిపోయినాయి. మా అమ్మ ప్రయోగం చేస్తుంది. బనానా ఖర్జూరం ఇందా మీరు చూపించినా కదా వీడియో. ఇదిగోండి ఎట్లుంటుందో చూద్దాం, ఎట్లుంటుందో చూద్దాం.
బోష్.
మా అమ్మాయి చేసిన juice, బనానా juice. ఇంకెందుకు అంతా ఇదిగోండి మా అమ్మాయి చేసిన బనానా మిల్క్ షేక్. గ్లాసులో పోసినాక ఇంకో పదార్థం కూడా వేసేది ఉంది దాంట్లో, చెప్తాను నేను. వద్దు ఆగు. ఇదిగోండి మా వారు juice తాగడానికి రెడీగా ఉన్నారు. తీరం నాన్నే వచ్చి చూస్తా ఉన్నాడు. అదిగో పరిగెడుతున్నాడు. ఆయన భయం, ఆయన ప్రభాస్ అనుకుంటున్నాడంట. మనం ఏం చేయలేము అని అనుకుంటుంటే సర్లే నేను అనుకుంటా అనుకున్నాడు.
ఎక్కువ చేయబాకు.
అది నన్ను ఎక్కువ చేయగా కట్టున్నాడు.
చూసుకోలే. C C C.
అటు ఆడా ఏదో ఇన్స్టెంట్ జరిగితే అటు అటు తీయాలి కదా, తీదే తీసుకుంటా ఉంటావు అట్రా.
అందుకేగా నాకు వీడియో తినక రాదని చెప్తుంది ఇందాకెళ్ళి.
కరెక్ట్గా 4 గ్లాసులు వచ్చేసినాయి. 4 అరటిపళ్ళు, ఒక 10 ఖర్జూరాలు, ఒక అర్ధ లీటర్ పాలు, మా అర్ధ లీటర్ పాలు, ఒక 8 స్పూన్లు పంచదార వేసినాం. నీళ్ళు పోయి మా ఫుల్ చేమలు నీళ్ళు. ఇందులో ఇంకో పదార్థం కూడా వేసేది ఉంది. మామూలు హార్లిక్స్ లేదులేండి, మా వారు నా కోసం ప్రత్యేకంగా తెచ్చిన ఉమెన్ హార్లిక్స్. మామూలు హార్లిక్స్ అయితే లేదు ప్రస్తుతానికి, ఇదే వాడేస్తా, చేసేది ఏం లేదు. బూస్ట్ కానీ ఏమైనా ఉన్నా వేసుకోవచ్చు. నా కోసం ఏం చాలా ప్రేమ ఉంది మా ఆయనకి, నా మీద చాలా ప్రేమ ఉంది. చేసేది ఏం లేదు ఆడ, చాలా ప్రేమ ఉంది. అందుకే నా కోసం ఇదిగోండి ఉమెన్ హార్లిక్స్ తెచ్చాడు.
ఎక్కువ సార్ డబ్బులు ఉన్నాయి.
మీరు కూడా మంచిగా juice చేసుకుందాం. మా అమ్మ మాకు juice చేసి ఇచ్చేసింది.
కొంచెం బాధగా ఉంది.
ఈ ఎండాకాలం అదిగో బాదం పప్పులు అంటే ఇంట్లో అయితే లేవు, కానీ బాదం పప్పులు వేయాలన్నాడు, తెచ్చుంటే తెచ్చుకోవాలం కదా.
ఓకే అండి, బాయ్ అండి.